మన చుట్టాలో దోస్తులో ఇంట్లోలో తెలిసినోళ్ళో ఇట్లా ఎవరన్నా పానం మంచిగా లేక దావఖాన్లో పడితే మనం పోయి చూసొత్తాం కదా. ఏమైంది, ఎట్లయింది, డాక్టర్ ఏమన్నాడు అని గిట్ల అన్ని ముచ్చట్లు అరుచుకుంటాం. అగో గట్లనేనో లేకపోతే ఎట్లనో గాని గీ దావఖాన్లకు చూడుండ్రి కుక్కల గుంపు ఎట్లా పోయిందో.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కనిపించే కుక్కలే గిన్నున్నాయంటే ఇంకా కనబడని ఇంకెన్ని కుక్కలున్నాయో కదా గీ దావకాన్లా. దావకాన్ల గిన్ని కుక్కలున్నాయంటే గిది మనుషుల దావఖానానా లేకపోతే కుక్కల దావఖానానా అని పరేషాన్ అవుతున్నారు కదా. బరాబర్ మనుషుల దావఖానానే. నాగర్ కర్నూలు జిల్లా సర్కార్ ఆసుపత్రిలో గీ తీరుగా కలదిరిగినాయి కుక్కలు. జనాలను రోడ్ల మీద నడవనీయకుండా ఇంటి ముంగట నిలబడనీయకుండా చేసేది సరిపోలేదో ఏందో గాని దావఖాన్లకు కూడా పోయినాయి కుక్కలు. మరి మనం ఎంతమందిని గరిచినాం, ఎంతమందికి ఎన్ని కుట్లు పడ్డాయి, ఇంకా ఎన్ని బెడ్లు ఖాళీగున్నాయి, ఇంకా ఎంతమందిని గర్వాలే, ఎంతమందిని గరిస్తే మన టార్గెట్ రీచ్ అయితది, దావఖానా ఫుల్ అయితది అని చూసిపోయేటందుకు వచ్చినాయి కావచ్చు కుక్కలు. పేషెంట్లు పోతేనే పట్టించుకొని సర్కార్ దవాఖాన డాక్టర్లు, నర్సులు, కాంపౌండర్లు గీ కుక్కల్నేం పట్టించుకుంటారు. గందుకే ఎవల పనిలాళ్ళు బిజీ బిజీగా అటు ఇటు తిరిగిరు తప్పితే గా కుక్కలను బయటికి దోలలే. ఏ అత్తే వచ్చినాయి తీయు, దినాం ఎంతమంది పబ్లిక్ అత్తలేరు అని అనుకున్నారు కావచ్చు. రోడ్ల మీద కుక్కలు గరితే దావఖానకత్తం, మరి గదే కుక్కలు దావఖానకచ్చి మరీ గరితే ఏంది పరిస్థితి అని మస్తుగా బీరిపోతున్నారు నాగర్ కర్నూలు సర్కార్ దవాఖాన్ల గీ కుక్కల గుంపును చూసిన పబ్లిక్కు.